రెడ్డి గారిని కళ్ళ నాగమ్మ
ఏమండి రెడ్డి గారు?
భార్య.
చెప్పండి.
చిన్ని కోడలు తెచ్చాను, ఆ గేట వద్ద పెట్టాను, అది నా మాట వినలేదు భార్య.
తెచ్చింటే ఏమైంది? తర్వాత? అయితే నేనేమి చెయ్యాలి రెడ్డి గారు?
భార్య, ఆ పాకెట్ వచ్చాను, దాని నష్టుడు నామదోడు తొడబడి తొడవలేదు, కడవబడి కడవలేదు, గోవింద వాక్యం కొందరు వినలేదు, శివభక్తిని కొలవలేదు.
ఏమిటి? అవును.
ఆ పాకెట్ పట్టిన అక్కడ దాన్ని కొట్టిన తిట్టిన అవమానం నలుగు నాలుగు విధాలు అనుకుంటున్నారు.
అవునా? అవునా?
ఒక ఆడదాని వాళ్ళ మామ కొడుతున్నారంటే ఎంత అవమానము, ఎంత భీషణము.
అవును కదా, అందుకని
అక్కడ దాన్ని మర్యాదగా తీసుకొచ్చి మరి గేటు వద్ద పెట్టారు. అక్కడ వెళ్ళి దాని నష్టం నామకం చూపించి ఈ అడ్డు రేఖలు పెట్టించి గోవింద వాక్యం కొందరు పరిపించి శివ శివ హర శంభో శంకరని ఒక్క తీర పలికే భార్య.
అదేదో మీరు పలికించవచ్చు కదా, మీరు చేయొచ్చు కదా అని.
అది నా మాట వినలా. అయినా మగవారు మాటలు ఆడవారు వినరు. వింటారా?
అంటే ఎందుకండి?
అదే ఆడవారి మాటలు ఆడవాళ్ళైతే ఉన్నది ఒకటి లేదొకటి నమ్మించి మోసం చేసి ఏదో ఒకటి పలికిస్తారు.
అంటే ఇటు కూడానా?
ఎందుకు
అంటే ఆడవారికి ఆడవారే సాటి అంటున్నావు కానీ
ఆడవారికి ఆడవారి సాటి? ఎందుకంటే మీ ఎన కూతురు, నీ చిన్న కోడలు, నీ మేన కోడలు, నీ ఏడో కోడలు కాబట్టి నీ మాట ఒక దొర వింటుందేమో.
అంటే మీకు మేనకోడలు కదా, మీకు చిన్న కోడలు కదా అని.
నాకు మేన కోడలు కావచ్చు, చిన్న కోడలు కావచ్చు, కానీ నా మాట వినలా.
అంటే ఏమాత్రమే వినలేదా?
ఎంత మాత్రమే వినలా. మీ ఆడవారి మాట ఆడవాడు వింటారేమో అని నాకు నమ్మకం.
ఏమిటి దాని అంటే ఏమాత్రం మీ మాట వినలేదంటారండి?
నా మాట వినలేదు.
ఏమిటి దాని అహంకారము? సరే, ఏ మాత్రమైనా వినలేదు వినలేదు అంటున్నావు కాబట్టి నేను కూడా ఒకటి రెండు చెప్పి చూస్తాను.
అవును,
నిన్న వినింది, వినకపోతే తర్వాత విషయం తర్వాత.
చెప్పు. వింటే విన్ని, లేకపోతే అక్కడే దాని గొంతు మీద కాలేసి రాకి.
మీరు ఆజ్ఞించిన తర్వాత దాని అంతా నేను చూస్తాను.
అవును,
సరేలే, వెళ్తావా? ఇంకేమైనా చెప్పాలి వచ్చిందా?
అలాగనే వెళ్ళొచ్చింది భార్య.
సరే, క్షేమానే వెళ్ళండి, నేను చూసుకుంటాను దాని సంగతి.
అలాగనే సరే సరే.
సరే.